హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన గార్డెన్లో కాసిన గోంగూరతో గోంగూర పులుసు విత్ శనగపప్పుతో కర్రీ వండామండి. దీంట్లో చాలా టేస్టీగా ఉంటుంది. అట్లాగే దీంట్లో చల్లమిరపకాయలు తిరుమాత తీసుకుంటే మాత్రం ఇది దీంట్లో ఉన్న ఓట అంతా పీల్చుకొని చాలా టేస్ట్ వస్తుంది తిరుమాతలో. ఇవన్నీ కూడా బోరమిరపకాయలు అంటారు కదా, అవి చాలా టేస్ట్ వస్తుంది. సో వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఈరోజు గోంగూర పులుసు కూర వండుకుందామండి. పులుసు కూర అనొచ్చు, లేకపోతే శనగపప్పు కూర వేసి ఉండొచ్చు. ఇది ఇప్పటి నుంచి మన చెట్టు నుంచి కోసుకున్న ఫ్రెష్ గోంగూర. అంటే ఇప్పుడే మన చెట్టుని కోసాము. ఇది చూడండి ఎంత బాగుంది చెట్టు గోంగూర. ఇక్కడ ఫ్రెష్గా ఉంది చెట్లు గోంగూర. దాని నుంచి కోసుకొచ్చి ఒక గట్టిగా ఉంటే ఒక గుప్పుడేనండి అయ్యేది అంతే, ఎందుకంటే గుప్పుడు కంటే ఎక్కువేం లేదు. దీన్ని ఏంటంటే చాలా సింపుల్గా వండుకోవచ్చు. దాంట్లో ఒక ఉల్లిపాయ చాలు, పచ్చిమిరపకాయలు ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర పచ్చిమిరపకాయలు కూడా వేయలేదు. బట్ శనగపప్పు అండి, శనగపప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుంది దీంట్లో. నేనైతే ఒక చిన్న ఒక కొంచెం ఒక గుప్పుడు తీసుకుని అంతే, శనగపప్పు ఎక్కువ అవసరంలా, ఎందుకంటే ఎక్కువ శనగపప్పు ఉంటే గోంగూర టేస్ట్ తెలియదు. దీన్ని రెండు విజిల్స్ రన్ ఇచ్చానండి నేను కుక్కర్లో పెట్టి. సో ఇప్పుడు మనం ఏంటంటే రెండు విజిల్స్ సరిపోతాయి, ఎక్కువగా స్మాష్ అవ్వకూడదు. ఇది ఎక్కువ స్మాష్ అయిపోతే శనగపప్పు మనకి కూర కలిసిపోతుంది, టేస్ట్గా ఉండదు. అందుకని రెండు విజిల్స్ చాలు. ఇప్పుడు మామూలుగా ఇది మళ్ళీ స్టవ్ వెలిగించుకుని మళ్ళీ స్టవ్ వెలిగించుకుని దీంట్లో ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, ఇది వేసేసుకోవాలి. సో అడుగును కొంచెం వాటర్ ఉంటుంది, వదిలేసుకుని అలాగే మనం కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ దీంట్లో ఏంటంటే చాలా పెద్ద సైజు కట్ చేశాను నేను, ఎందుకంటే ఇది ఉడికినప్పుడు కలిసిపోతుంది, కలవకూడదని చెప్పేసి నేను పెద్ద సైజు ముక్క కోసాను. చాలా పెద్ద సైజు. ఉల్లిపాయ ఎక్కువైతే టేస్ట్ ఎక్కువ బాగుంటుంది. సో నేను ఒక ఉల్లిపాయ కోసేది చాలండి, ఒక ఉల్లిపాయ చాలు. సో ఇప్పుడు ఏంటంటే దీంట్లోకి ఉప్పు ఉప్పు అన్నది మనకి చాలా, సో ఉప్పు ఉప్పు వచ్చేసి నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. ఇది కొంచెం ఎక్కువే పడుద్ది, మన గోంగూర పులుపు కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువ తీసుకుంటుంది. అట్లాగే దీంట్లోకి కారం, అట్లా కారం కూడా రెండు స్పూన్ల కారం పడుద్ది, ఎందుకంటే గోంగూర పులుపు కదండి. సో రెండు స్పూన్లు గోంగూర కారం అండ్ కొంచెం పసుపు, అంతేనే. ఇది వేసుకుని ఒక్కసారి తిప్పుకుంటే ఇప్పుడు ఆల్మోస్ట్ చూడండి గోంగూర ఆల్రెడీ ఉడుకుతూనే ఉంది. మనం ఇవన్నీ వేసే లోపల గోంగూర తొందర చాలా ఫాస్ట్ ఉడికిపోద్ది గోంగూర. దీన్ని కట్ చేసుకుని వేసుకోవచ్చు కానీ అవసరం లేదండి, కట్ చేసుకుని వేసుకునే దానికంటే ఇలా డైరెక్ట్గా ఒక్కసారి వేసేసుకుని మనం ఇవన్నీ వేసుకునే లోపే మనకి ఆల్మోస్ట్ గోంగూర మెత్తబడిపోయింది. దీన్ని ఒక్క విజిల్ రానిస్తే మళ్ళీ శనగపప్పు ఇంకేమైనా కొంచెం పలుకున్నా మనకు అది ఉడికిపోతుంది. ఈలోపు ఇది ఉడికేలోపు మనం పోపు రెడీ చేసుకో అంతా ఇది ఒక ఐదు నిమిషాల నుంచి ఆరు నిమిషాలు కూర అండి, గట్టిగా ఉంటే అంతా రెడీ చేసుకుంటే అంతే, ఒక పది నిమిషాలు అయిపోద్ది కర్రీ అంతా.
సో మనం ఏంటంటే కొంచెం ఉడకాలి కాబట్టి చూడండి, అప్పుడే మీకు ఆల్రెడీ ఎంత ఫాస్ట్గా గోంగూర మెల్ట్ అయిపోయిందో. ఈ సీజన్లో ఎక్కువ దొరుకుద్ది కాబట్టి మన గోంగూర ఇలా కూడా వాడుకోవచ్చు. ఓకే, మెల్ట్ అయిపోయింది. మనం ఒక్క విజిల్ రానిస్తే ఏమవుతుందంటే ఇంకో తొందర బాగా కుక్ అవుతుంది. ఆగదు. సో మూత పెట్టేసుకుని ఒక్క విజిల్ అనిస్తే చాలు. ఒక్క విజిల్ వస్తే మనకి హైలో పెట్టేసుకోండి, ఒక్క విజిల్ వస్తే చాలు. సో ఒక్క విజిల్ వస్తే చాలు, మనం కట్టేసుకుని, ఎందుకంటే ఆల్మోస్ట్ కూర కుక్ అయిపోయింది కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఇది కొంచెం ఆరే వరకు ఆగి తిరుగుమాత రెడీ చేసుకుందాం. సో ఫైనల్లీ మన కూర ఉడికిపోయిందండి. పప్పు పప్పు పప్పుగానే ఉంది కదా, చాలు. ఈ మాత్రం ఉడికితే చాలు, మరీ ఎక్కువ ఉడికినా బాగోదు. సో ఇప్పుడు మనం దీన్ని తిరుమాత పెట్టుకొని పోపు రెడీ చేసుకోవాలి. దీనికి ఏంటంటే తాలింపు గింజలు, రెండు ఎండుమిరపకాయలు, నాలుగైదు వెల్లుల్లిపాయలు, కరివేపాకు అండ్ ఇవి వచ్చి చల్లమిరపకాయలు అండి. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి. ఇది దీంట్లో పీల్చుకొని మనకి టేస్ట్ వస్తుంది, చాలా ఇష్టం, బాగుంటుంది కూడా ఇలా చేస్తే. అందుకే నేను చల్లమిరపకాయలు తీసుకునేదాన్ని పోపు వేసుకున్నప్పుడు. సో ముందుగా కళాయి పెట్టుకుని కొంచెం నూనె వేసుకోవాలండి. ఇది ఆయిల్ హీట్ ఎక్కుతున్నప్పుడు మనం ఫస్ట్ వేసుకోవాలి, ఈ చల్లమిరపకాయలు వేయాలి. ఎందుకంటే ఇవి తొందరగా మీకు వేగవు కాబట్టి ఫస్ట్ వేసుకుంటే మనకి సగం వేగిన తర్వాత అప్పుడు దినుసులు దినుసులు ఫాస్ట్గా అయిపోద్ది కదండి. సో కొంచెం వేగాలి. సో దీంట్లో కొంచెం నూనె ఎక్కువ పడితే బాగుంటుందండి, ఎందుకంటే ఇది కూర టేస్ట్ రావాలంటే మనకు కొంచెం నూనె ఎక్కువే ఉండాలి. అందుకే నేను కొంచెం ఎక్కువ వేసాను. సో ఈ మిరపకాయలు వేగుతున్నప్పుడే ఇప్పుడు మనం కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయింది కదండి, ఇప్పుడు ఈ దినుసులు వేసుకోవాలి. సో ఇప్పుడే కొంచెం దీంట్లో జీలకర్ర, జీలకర్ర మంచి డైజెషన్ వస్తుంది. ఇది కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించాలండి మనం. ఇది ఇది కలర్ చేంజ్ అవుతుంది, బ్లాక్ కలర్లోకి వస్తుంది. అప్పటి వరకు మనం వేయించుకోవాలి మాడకుండా.
సో ఇంకా ఇది ఆగలేదు. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకున్నాం. మళ్ళీ ఇందాక వేసాము, బట్ మళ్ళీ వేద్దాం. అండ్ ఇప్పుడు కరివేపాకు, ఇప్పుడు వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయలు లాస్ట్లో వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. సో వెల్లుల్లిపాయలు వేసుకోగానే మనం స్టవ్ కట్టేసుకోవాలి. సో స్టవ్ కట్టేసుకుని మనం దీంట్లో ఇమీడియట్గా పప్పు కూర, మనం వండిన పప్పు కూర. సో ఫైనల్గా మన శనగపప్పు gongura curry రెడీ అయిపోయింది. అంతేనండి. కావాలంటే ఇంకొక రెండు నిమిషాలు మనం పొయ్యి వెలిగించుకుని చేసుకోవచ్చు. నేనైతే వెలిగిస్తున్నాను. ఒక టూ మినిట్స్ ఏమైనా ఉన్నా మనకి ఇది అయిపోద్ది. గోంగూరకి ఏంటంటే కొంచెం ఉప్పు కారం ఎక్కువ పడుతుంది, దాన్ని చూసి వేసుకోండి. సో ఫైనల్లీ మన కూర రెడీ అయిపోయిందండి. ఇంకా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.